Welcome to S S media. నూతనంగా నియమితులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం నల్లగొండ జిల్లా ప్రాంతీయ సమన్వయకర్త డాక్టర్ అనిల్ కుమార్ బొజ్జాను మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా సన్మాన కార్యక్రమంకు ముఖ్య అతిథిగా ఎంఈఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెపాక వెంకన్న పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయ కోఆర్డినేటర్గా డాక్టర్ బి అనిల్ కుమార్ నియామకం అవ్వడం హర్షించదగ్గ పరిణామమని, అట్టడుగు వర్గం నుంచి ఎంతో సమకూర్చి ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నతమైన స్థాయికి రావడం గ్రామీణ ప్రాంత పేద వర్గాలకు ఉన్నత విద్యా అవకాశాలు కల్పించడానికి కృషి చేయాలని కోరారు. ఈ సన్మాన కార్యక్రమంలో ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు మామిడి సైదులు, రాష్ట్ర సీనియర్ నాయకులు లంకపల్లి నగేష్, గట్టు మల్లయ్య, జిల్లా కోశాధికారి పండుల గోపాల్, టీఎల్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చుక్కా సైదులు, ఇంగ్లీష్ అసోసియేట్ ప్రొఫెసర్ చిలుముల సుధాకర్, సంయుక్త కార్యదర్శి గ్యారస్ సీను, మామిడి లింగస్వామి, నాయకులు సతీష్, చింతా శ్రీకాంత్, జాను తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ యూనివర్సిటీ జిల్లా కోఆర్డినేటర్గా ఎన్నికైన శుభ సందర్భంగా అన్నగారి యొక్క సేవలు చాలా అమూల్యమైనవని మేము గ్రహిస్తూ, మరి అన్నగారు మాకు అద్భుతమైనటువంటి సహకారం అందిస్తూ ఇంకా మన యొక్క జిల్లా ఈ కోఆర్డినేటర్ సెంటర్ను ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళి అనేకమైనటువంటి అడ్మిషన్స్ను, ముఖ్యంగా అడ్మిషన్స్
అన్న. బా, thank you very much. అందరికీ good evening. Ambedkar Open University Regional Coordination Centre N G College నల్గొండకి నేను జూలై సెకండ్ తారీఖు నాడు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇమ్మీడియట్గా నేను ఒక ఎనిమిది వేల మందికి U G semester four examinations, U G semester two examinations, అదేవిధంగా post graduation first year, second year examinations, వాటితో పాటు బ్యాక్లాగ్ ఎగ్జామినేషన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఎక్కడా కూడా ఎలాంటి అవరోధాలకు తావివ్వకుండా కళాశాలలో ఉన్నటువంటి వివిధ అధ్యాపకుల యొక్క సహాయ సహకారాలు తీసుకొని చాలా సక్సెస్ఫుల్గా ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా ఈ ఆర్సీసీ టెన్ సెంటర్ కింద ఉన్నటువంటి లెర్నర్ సపోర్ట్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో పది సెంటర్లు, ఏ సెంటర్లో ఏ విద్యార్థి విద్యను అభ్యసించాలనుకున్నా కూడా అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ద్వారా కావాల్సినటువంటి ప్రతి సేవను కూడా, ప్రతి సదుపాయాన్ని కూడా ఈ రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్ నుంచి సక్సెస్ఫుల్గా అందిస్తాను. ఎక్కడా కూడా ప్రయత్న లోపం లేకుండా ఎవరైతే ఆర్థికంగానో, సామాజికంగానో, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల విద్యకు దూరమై విద్యను నోచుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు అందరికి కూడా నేను కోరుకునేది ఒకటే, నేను మీ మీ మనిషిని, మీకు అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తిని, మీకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించేటటువంటి క్రమంలో మీకు ఎలాంటి సలహాలు, సూచనలు, అవసరాలు ఉన్నా కూడా నేను ముందున్నాను, మీకోసం పనిచేస్తాను. ఈ పని చేసేటటువంటి క్రమంలో Ambedkar open university regional coordinator regional coordination centre టెన్కి నేను బాధ్యతలు నిర్వహిస్తు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఈ పాత్రను విజయవంతంగా నిర్వహించడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు స్వీకరించినటువంటి క్రమంలో నన్ను సన్మానించడానికి ఇక్కడికి వచ్చి మల్లన్న, నగేష్, వెంకన్న, అదేవిధంగా తండు గోపాలు, ఆ సుక్క సైదులన్న, గ్యార సైదులన్న, అదేవిధంగా గ్యార శ్రీను, మామిడి లింగస్వామి, మామిడి సతీష్, మా సహాధ్యాపకులు చిలుముల సుధాకర్ సారు. సో పేర్లు ఎవరినైనా మర్చిపోతే అన్యథా భావించొద్దండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ సహాయ సహకారాలకు ఎప్పటికి కూడా కృతజ్ఞతై ఉంటానని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.